ఈరోజు ఉగాది సందర్భంగా రాజమహేంద్రి ఎడ్యుకేషన్ సొసైటీస్ ఆధ్వర్యంలో పేద విద్యార్థిని విద్యార్థులకి యూనిఫార్మ్స్ అలాగే బ్లేజర్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. యూనిఫార్మ్స్ ఒకటి ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయల కాస్ట్ ఉంటుంది. అలాగే బ్లేజర్ వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయల కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా సుమారు మూడు లక్షల ఖరీదైనటువంటి ఈ యూనిఫార్మ్స్, బ్లేజర్స్ రెండు వందల ఇరవై మూడు మంది పిల్లలకి ఈరోజు డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ కార్యక్రమం మరి ఎందుకంటే ఒక బ్లేజర్ వేసుకోగానే ఒక విద్యార్థిని కానీ విద్యార్థినికి కానీ ఒక విధమైనటువంటి ఆనందం కలుగుతుంది. నేను చిన్నప్పుడే కోట్ వేసుకున్నాను, నేను పెద్దయ్యాక కోట్ వేసుకుని ఒక lawyer, I A S officer, I P S officer అవ్వాలనే భావం కలుగుతుంది. ఆ ఉద్దేశంతో పిల్లలందరికీ కూడా మరి వాళ్ళ బ్లేజర్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. మరి దీనికి ప్రతి సంవత్సరం కూడా నేను ఉగాది రోజున పేద మహిళలకి చీరలు కానివ్వండి, అలాగే విద్యార్థిని విద్యార్థులకి స్కాలర్షిప్లు లేకపోతే బుక్స్, బట్టలని పంచిపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు రాజమహేంద్రి విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఇక్కడ పిల్లలు సుమారు రెండు వందల ముప్పై మందికి బ్లేజర్స్, యూనిఫామ్ పంచిపెట్టాం. మరి ఈ సందర్భంగా వచ్చిన పేరెంట్స్ కి, స్టూడెంట్స్ కి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి congress పార్టీ తరఫున కూడా జిల్లా congress పార్టీ ఆధ్వర్యంలో కూడా అందరికీ కూడా మరి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం విశ్వాసనామ సంవత్సరం. ఈ సంవత్సరం అంటే అందరూ కూడా విశ్వాసంగా ఉండి ప్రజలందరికీ సేవ చేయాలని చెప్పి ఉమ్మడి ఉభయ రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వారందరినీ కూడా కోరుతూ అందరూ ఆరో ఆయుర ఆరోగ్యాలతోటి సౌభాగ్యంగా ఉండాలని చెప్పి అందరినీ కూడా కోరుకుంటున్నాం.
రాజమహేంద్రి విద్యా సంస్థల యొక్క ఆధ్వర్యంలో మరి రాజమండ్రిలోని స్కూల్స్, మున్సిపల్ స్కూల్స్ అలాగే మిగతా ప్రైవేట్ స్కూల్స్ లో కూడా చదువుతున్నటువంటి పేద విద్యార్థులు విద్యార్థులకి ఉగాది సందర్భంగా పేద విద్యార్థులు విద్యార్థులందరికీ కూడా యూనిఫార్మ్స్ అలాగే బ్లేజర్స్ కూడా డిస్ట్రిబ్యూషన్ చేసే కార్యక్రమం పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి విద్యార్థులు విద్యార్థులకు అలాగే వారి యొక్క తల్లిదండ్రులకు లేకపోతే వాళ్ళ సోదరులు సోదరులకు, ముఖ్యంగా పత్రికా సోదరులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇది విశ్వాస సంవత్సరంగా మరి ప్రకటించడం జరిగింది.
ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలందరికీ కూడా సుమారు మూడు లక్షల ఖరీదైనటువంటి కొత్త బట్టలు, కొత్త డ్రెస్సులు, బ్లేజర్స్ ఇక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది, ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఈ సంవత్సరం రాజమహేంద్ర ఇంటర్నేషనల్ స్కూల్లో సడన్ గా యూనిఫారం మార్చడం వల్ల ఈ యూనిఫారం అన్ని ఆల్రెడీ ఆర్డర్ ఇచ్చేసిన యూనిఫామ్స్ అన్ని బ్లేజర్స్ వచ్చినాయి. యూనిఫామ్స్ కానివ్వండి, బ్లేజర్స్ కానీ మళ్ళీ తిరిగి ఏ బట్టలు కుట్టే వాళ్ళకో ఏ బ్రోకర్స్కో అమ్మటం ఇష్టం లేక వీటిని పేద విద్యార్థిని విద్యార్థులకి ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఉగాది సందర్భంగా ఇక్కడ రాజమహేంద్రి కృష్ణసాయి కళ్యాణ మండపంలో ఈ పేదలకు ఉచితంగా యూనిఫామ్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం పెట్టడం జరిగింది. మరి చాలా మంది పేదలు స్కూల్స్ దగ్గర నాగరాజ స్కూలు, కప్పలబడి, కోట్లింగ స్కూలు, ఇలాగే సార్ ఏరియా స్కూల్స్ అటు నుంచి కూడా చాలా మంది స్టూడెంట్స్, పేరెంట్స్ అందరూ కూడా వచ్చారు. వారందరూ కూడా మరి ఉగాది సందర్భంగా ఈ కొత్త బట్టలు, కాస్ట్లీ కొత్త బట్టలు కట్టుకుని వాళ్ళంతా కూడా హ్యాపీగా సాటిస్ఫై అవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళందరికీ కూడా యూనిఫామ్స్ ఇవ్వడం జరుగుతుంది. మరి చాలా కాస్ట్లీ అయిన బట్టలు, బ్లేజర్ అంటే వెయ్యి రూపాయల నుంచి పన్నెండు వందల రూపాయలు ఉంటుంది బ్లేజర్. అలాగే యూనిఫామ్ కూడా ఆరు వందల నుంచి ఏడు వందల రూపాయలు కాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా ఏంటంటే పేద విద్యార్థులు విద్యార్థులకు ఇచ్చినట్లయితే వాళ్ళు హ్యాపీగా ఉగాది జరుపుకుంటారనే ఉద్దేశంతో వాళ్ళకి ఇవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. మరి వచ్చి తీసుకున్నటువంటి విద్యార్థులు విద్యార్థులకి.